తెలంగాణలో పెద్ద నగరం ఏది అంటే టక్కున హైదరాబాద్ అనే సమాధానం వస్తుంది. అయితే హైదరాబాద్తో సమానంగా ఇప్పుడు మరో నగరం అభివృద్ధి చెందుతోంది. ఎయిర్పోర్టుతో పాటు భారీ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులతో వేగంగా మారుతోంది. వరంగల్ ప్రజల చిరకాల కోరికైన మామునూరు విమానాశ్రయ పునరుద్ధరణకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విస్తరణ కోసం అవసరమైన రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణకు రెండు వందల తొంభై ఐదు కోట్ల నిధులు ఇప్పటికే విడుదలయ్యాయి. నూట యాభై కిలోమీటర్ల పరిధిలో మరో ఎయిర్పోర్ట్ ఉండకూడదన్న నిబంధనల కారణంగా ఈ ప్రాజెక్టు ఆలస్యమైంది. తాజాగా ప్రభుత్వ చొరవతో ఆ అడ్డంకులు తొలగిపోవడంతో పనులు ప్రారంభానికి సిద్ధమయ్యాయి. విమానాశ్రయం అందుబాటులోకి వస్తే ఉత్తర తెలంగాణకు దేశ, అంతర్జాతీయ కనెక్టివిటీ పెరుగుతుంది. విమానాశ్రయానికి అనుసంధానంగా నగరం చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు పనులు వేగం పుంజుకుంటున్నాయి. ఎయిర్పోర్టు నుంచి kakatiyatext park దాకా కొత్త రహదారులు నిర్మించనున్నారు. ఇవి నగర ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గించడమే కాకుండా పారిశ్రామిక ప్రాంతాలకు మెరుగైన కనెక్టివిటీని అందించనున్నాయి. ఇది వరంగల్ను ఆధునిక రవాణా కేంద్రంగా మార్చే దిశగా కీలక అడుగుగా భావిస్తున్నారు. కాజీపేటలో నిర్మిస్తున్న రైల్వే తయారీ కేంద్రం పనులు చివరి దశలో ఉన్నాయి. సుమారు ఐదు వందల ఇరవై ఒక్క కోట్లతో చేపట్టిన ఈ కేంద్రం ద్వారా వేల సంఖ్యలో ఉద్యోగాలు రానున్నాయి. మరోవైపు కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ పూర్తి స్థాయిలో కార్యకలాపాలకు సిద్ధమవుతోంది. పీఎం మిత్ర పథకం కింద కేంద్రం నిధులు రావడంతో వస్త్ర రంగంలో వరంగల్ కీలక కేంద్రంగా ఎదిగే అవకాశాలు పెరిగాయి. వరంగల్ సెంట్రల్ జైలు స్థలంలో నిర్మిస్తున్న ఇరవై నాలుగు అంతస్తుల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పనులు దాదాపు పూర్తయ్యాయి. పద్దెనిమిది వందల కోట్లకు పైగా వ్యయంతో నిర్మించిన ఈ ఆసుపత్రి ఉత్తర తెలంగాణ ప్రజలకు ఆధునిక వైద్య సేవలను దగ్గర చేస్తుంది. అదే సమయంలో నగరంలో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులకు కూడా శ్రీకారం చుట్టారు. మొదటి దశలో ఐదు వందల కోట్లతో ఈ వ్యవస్థ అమల్లోకి రానుంది.